పోతన భాగవతము అష్టమ స్కందము 8వ భాగము. వామనమూర్తి ఆవిర్భావం. రవి మధ్యాహ్నమునంజరింప గ్రహ తారాచంద్రభద్రస్థితిన్ శ్రవణద్వాదశి నాడు శ్రోణ నభిజిత్ సంజ్ఞాతలగ్నంబునన్ భువనాధీశుడు పుట్టే వామనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ దివిజాధీశ్వరు మాతకున్ పరమపాతివ్రత్య విఖ్యాతకున్. శ్రావణ ద్వాదశి అభిజిత్ నక్షత్ర శుభలగ్నమునందు గ్రహ తారాచంద్ర స్థితులు శుభప్రదముగా ఉండగా మధ్యాహ్న సమయమున జగదీశ్వరుడైన శ్రీహరి పుణ్యవ్రతోపేత పరమ పతివ్రత దేవేంద్రాది దేవతల మాత అయిన అదితికి వామన రూపుడై ఉదయించాడు. చింతంబాసిరి అక్షతారక్ష్య సుమన సిద్ధోరగాధీశ్వరుల్ సంతోషించిరి సాధ్యచారణమునీశ బ్రహ్మ విద్యాధరుల్ గాంతింజందిరి భానుచంద్రములు రంగద్గీత వాద్యంబులన్ గంతులు వైచిరి మింటగిన్ పురుషులున్ గంధర్వులున్ గిన్నరుల్. శ్రీహరి అవతరించి తమ బాధలను పోగొట్టుకున్న యక్షులు, తారక్షులు, సుమనులు, సిద్ధులు, సర్పరాజములు చింతన పోగొట్టుకునిరి. సాధ్యులు, చారణులు, మునీశ్వరులు, బ్రహ్మవేత్తలు, విద్యాధరులు సంతోషించిరి. సూర్యచంద్రులు అధిక కాంతిని చెందిరి. కింపురుషులు, గంధర్వులు, కిన్నరులు వినువీధులలో నృత్య గీత వాద్యములతో గంతులు వేసిరి. నన్ను గన్న తండ్రి నా పాలి దైవమా, నా తపఫలంబ నా కుమార నాదు చిన్ని వడుగా నా కుల దీపక రాగదయ్యా భాగ్యరాశి వగుచూ. అదితి బాలవామనుని లాలించుట. నాయనా గన్ననన్ను తండ్రి, నా పాలి దైవమా, నా తపఫలమా, నా కుమార, నా చిన్ని బాలుడా, నా కులదీపక, నీవు నా భాగ్యరాశివై రమ్ము, రావయ్యా రమ్ము. అన్నారమ్మని డగ్గరి చన్నుల పాలేరు వార సంశ్లేషిణి అయి చిన్నారి మొగముని ఉరుచు గన్నారంజూచెగన్న కడుపై ఉంటన్. నాయన రమ్మని దగ్గరగా చేర్చుకొని చన్నుల బాలు సేవగా బాలుని కౌగిలించుకొని చిన్నారి మోముని ఉరుచు కన్నగడపొకటి చేత కన్నుల కరువుదీరాగాంచెను.
పురిడి బోటికి నిందిర పురుడంబికగాక యొరడు పురుడే అనుచున్ బురుటాలికి 10 దినములు పురుడు ప్రవర్తించిరలమి పుణ్యపు గరితల్. ఈ అతివకు సమానం ఎవరన్నచో లక్ష్మీదేవి మరియు పార్వతీదేవి అని చెప్పదగును. ఆమెకు సరి మరి ఇంకెవరున్నారు అనుచు ఆ పురిటాలకు పుణ్య స్త్రీలు 10 దినములు పురుడును ప్రవర్తింపజేసిరి. ఒత్తురే విప్రులు వేడన్నిత్తురే దాతలును వేడ్కన్నిష్టార్థముల్దెత్తురే మీరును సంపదలిత్తెరుగున దానవీరుడెవ్వడసెపుడా. వామనమూర్తి ఉపనయనానికి వచ్చిన బ్రాహ్మణులతో ఆ బాలుడిలా అన్నాడు. ఓ బ్రాహ్మణోత్తములారా, ఈ ప్రాంతంలో బ్రాహ్మణులు దానములు అడగ వచ్చెదరా? దాతలు వారు కోరిన ఇష్టార్థములను ప్రీతితో ఇచ్చేదరా? ఈ విధముగా మీరును సంపదలను అడిగి తెచ్చుకుందురా? అట్టి దాన సూర్యుడెవ్వడున్నాడో చెప్పుడు. కలరుందాతలు ఇత్తురుంధనములున్ గామ్యార్థముల్గాంచు విప్రులు తెంతురుగాని ఈ విని బలిన్బోలన్ వదాన్యుండు లేడు అలంఘుడై వనరించు నధ్వర శతాంబా భార్గవానుజ్ఞతో బలివేడన్ బడయంగవచ్చు బహు సంపల్లాభముల్ వామనా. బ్రాహ్మణులు ఇలా చెప్పిరి, ఓ వామనమూర్తి, దాతలు అనేకులు గలరు. వారు ధనములను కామ్యార్థములను విరివిగా ఇచ్చెదరు. వారిని గ్రహించి విప్రులనేకులు కొనివచ్చెదరు. గాని ఈవి అందు బలి చక్రవర్తికి సమమగు వదాన్యుడెవ్వడునూ లేడు. గొప్పవాడై అతడు గురువైన భార్గవుని అనుజ్ఞతో వనరించిన యజ్ఞయాగాధికములు శతాధికములు. బలిని అడిగినచో బహు సంపద లాభములు పొందవచ్చు. హరిహరి సిరియురమునగల హరి హరిహయు కొరకు ధనుజనడగంజనియన్ బరహితర తమతియుతులగు దొరలకు నడుగటలు నడలి తొడవులు బుడిమన్. ఆహా, ఎంత వింత! సాక్షాత్తు సిరుల తల్లి అయిన లక్ష్మీదేవియే తన వక్షస్థలాన్ని నివసించుచుండగా శ్రీహరి హరిహయుని కొరకు ఇంద్రశత్రువైన దానవరాజు కడకు యాచన చేయుటకు వెడలను. పరహితము చేయుట ఎందే ఆనందించు దొడ్డ ప్రభువులకి ఈ విధముగా అడుగుటయు ఒక భూషణమే కదా. శంభుండో హరియో పయోజభవుడో చండాంశుడో వహ్నియో దంభాకారత వచ్చెగాక ధరణింధాత్రీసురుండెవ్వడి శంభద్యోతనుడి మనోజ్ఞతనుడంచున్ విస్మయ భ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారిగని తత్సభ్యుల్ రహస్యంబుగన్.
బలిచక్రవర్తి చేయుచుండి యాగశాలకు వడివడిగా నడిచి వస్తున్న వామనుని చూచి అక్కడున్నవారు, ఇతడెవ్వడు? శివుడో విష్ణువో బ్రహ్మయో సూర్యుడో అగ్నియో మారువేషములు వచ్చి ఉండవచ్చు. ఈ ప్రపంచంలో ఇంతటి తేజోమయుడు మనోహర సుందరుడు అయిన బ్రాహ్మణుడు ఎక్కడున్నాడు అని తలచుచు ఆ బ్రహ్మచారిని చూచి అతడి సభాసదులైన ప్రజలు ఆశ్చర్యభ్రాంతులై తమలో తాము గుసగుసలాడుచున్నారు. గుజగుజలు ఓవు వారును గజిబిజి పడువారు చాలగల కలపడుచున్ గజిబిజి ఐరి సభాస్థలి ప్రజలెల్లను బొట్టి వడుగు పాప నిరాకన్. ఈ పొట్టి వడుగు పాపని రాకతో యాగస్థలిలోని ప్రజలందరూ కొందరు గుసగుసలాడుకున్నారు, కొందరు గజిబిజి పడ్డారు, కొందరు కలకలబడ్డారు. కానీ ఎవ్వరును ఈ బ్రాహ్మణ బ్రహ్మచారి ఎవడో స్పష్టముగా ఎరుగలేక ఉన్నారు. వెడ వెడ నడకలు నడచుచు నడనడ నడుగిడక నడిరి ఇలా దిగబడగన్ బుడి బుడి నొడువుల నొడువుచు జిడిముడి తడబడగ వడుగు సేరెన్ రాజున్. ఆ వామనమూర్తి మృదువుగా మందముగా బుడి బుడి అడుగులు వేసుకొనుచు మధ్య మధ్య అక్కడక్కడ నడవకుండాను నిల్చుచు అతని అడుగులకు భూమి కృంగునట్లుగా ముద్దు ముద్దుగా మాటలాడుచు తొట్రుపాటుతో తడబడు అడుగులతో బలిచక్రవర్తిని చేరెను. ఇతడే దానవ చక్రవర్తి సురలోకేంద్రాగ్ని కాలాదిది కృతిగర్వాపనయ ప్రవర్తి గతలోభస్ఫూర్తి నానాముఖ వ్రతదాన ప్రమాణానువర్తి సుమనోరామ మనోఖేదనోద్ధత చంద్రాతపకీర్తి సత్య కరుణాధర్మోల్లసస్మూర్తి దాన్. వామనుడు బలిచక్రవర్తిని ఇట్లు పలకరించాడు. ఓహో, ఇతడేనా ఆ దానవ చక్రవర్తి? ఎవడైతే ఆ దేవేంద్ర అగ్ని యమాది దిక్పాలకుల గర్వమును తొలగించిన ధీరుడు, ఇతడేనా లోభాన్ని పూర్తిగా నిర్మూలించుకున్న త్యాగమూర్తి, ఇతడేనా అనేకమైన యజ్ఞ యాగ వ్రత దానాది సత్కర్మలను చేసిన పుణ్యమూర్తి, ఇతడేనా దేవతారమణుల మానస సాగరములలో పూర్ణచంద్రుని వలె కల్లోలము కలిగించిన వీరుడు, ఇతడేనా సత్యము దయా ధర్మాలతో విలసిల్లే సౌజన్యమూర్తి. స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు హాసమాత్ర విధ్వస్త నిలింప భర్తకు సుదార పద వ్యవహర్తకున్ మునీంద్రస్తుత మంగళాధర విధాన విహర్తకు నిర్జరీగళన్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు దానవలోక భర్తకున్.
బలిచక్రవర్తికి వామనమూర్తి ఇట్లు స్వస్తి వాచనములు పలికెను. ముల్లోకములను శాసించు దానవ చక్రవర్తికి స్వస్తి, శుభమగుగాక. ఇంద్రుని అవలీలగా అణగద్రొక్కి మహోన్నత పదవిని అలంకరించి నిర్వహించువానికి స్వస్తి. మునీంద్రులచే స్తుతింపబడి మంగళకరమగు యాగములను జరిపించువానికి స్వస్తి. దేవతాసతుల మంగళసూత్రాలను పోగొట్టువానికి స్వస్తి. నీకు శుభమగుగాక.